మిత్రులారా నమస్తే. పరమపావనమైన శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవత పఠన యజ్ఞానికి హృదయపూర్వక స్వాగతం. దశమస్కంధం పూర్వభాగం నాలుగు వందల నలభై ఎనిమిది వచనం. ఇట్లు మృంగుడువడి లోనికింజనక. బాలకృష్ణుణ్ణి బకాసురుడు మింగాడు. అయినా బాలకృష్ణుడు ఆ రాకాసి కొంగ గొంతు దాటి కడుపులోకి వెళ్లకుండా కంఠోపాంతము దౌడలున్ మెరముచున్ కాలాగ్ని చందంబునన్ కుంఠీభూతుడుగాక వేండ్రమగునా గోపాల బాలున్ జయోత్కంఠున్ బ్రహ్మగురున్ మహామహిమున్ చక్కన్ రింగరాదంచు సొల్లుంఠంబాడుచు వాడు గ్రక్కె వెడలన్ లోకంబసోకంబుగన్. బకాసురుడు కృష్ణుణ్ణి మింగేసరికి ఆ రాక్షసుడి అంగిలి దవడలు అటూ ఇటూ మెదుపుతూ ప్రళయకాలములో అగ్నిలా నిప్పు ముద్దలా బాలకృష్ణుడు మొక్కవోని పరాక్రమముతో తీవ్ర తాపాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. బాలకృష్ణుడంటే సామాన్యుడా? విజయం సాధించే శీలం కలిగినటువంటి వాడు, సాక్షాత్తు బ్రహ్మకే తండ్రి అయినటువంటి వాడు. శ్రీ మహావిష్ణువు నాభికమలము నుంచే బ్రహ్మ ఉద్భవించాడు కాబట్టి ఆ బ్రహ్మకే తండ్రి అయినటువంటి వాడు, అణిమాది మహిమలతో నిండి ఉన్నటువంటి వాడు. అవసరమైతే విశ్వరూపాన్ని ప్రదర్శించగలడు, లేదంటే సూక్ష్మంగా ఉండిపోగలడు, చాలా బరువు పెరగగలడు, తేలిక కాగలడు. ఇలాంటి మహిమాన్వితుడైనటువంటి ఆ బాలకృష్ణుణ్ణి మింగడం సాధ్యపడదని, అతడు మింగుడు పడడం లేదని బాలకృష్ణుడు మింగరాని కబళమని తలంచి కృష్ణుణ్ణి నిందిస్తూ బకాసురుడు కృష్ణుణ్ణి బయటకు కక్కాడు. లోకమంతా సంతోషించింది. క్రక్కి మహాఘోషముతో చక్కగా తను పొడవరాగా చెంచులు రెండున్ సృక్కగబట్టి తృణము క్రియ గ్రక్కున హరిసీరెబకుని కలహోచ్చకునిన్. గొంతుకలో ఉన్న కృష్ణుణ్ణి భరించలేక బయటికి కక్కి పెద్దగా అరుస్తూ కృష్ణుణ్ణి ముక్కుతో పొడిచి చంపేద్దామని వస్తున్నటువంటి ఆ కొక్కెర రక్కసి యొక్క ముక్కు పటాలు రెండు, ఆ ముక్కు పుటాల్ని బలంగా రెండు చేతులతో పట్టుకొని లాగి కృష్ణుడు గడ్డిపోచను నిలువునా చీల్చినట్లు తనపై కయ్యానికి కాలు దువ్వేలా వస్తున్న రక్కసుణ్ణి నిలువునా చీల్చేశాడు.
అప్పుడా నందనందనుని మీద వేలుపులు చాలుపులుగా నందన మల్లికాది కుసుమ వర్షంబులు హర్షంబున ఉరియించిరి. దేవవాద్యంబులు మొరసె రామాది గోపకుమారులు ప్రాణంబులతో గూడిన ఇంద్రియంబులు నుంబోలె క్రమ్మర కృష్ణునింగని రమ్మని కౌగిలించుకొని కృష్ణ సహితులై లేగదూ లేగదాటుల మరల దాటం దాటించుకొని మందగమనంబున మందకరిగిరి. వారల చేత ఆ వృత్తాంతంబంతయు విని వెరంగుపడి గోపగోపికాజనంబు. ఇలా ఎప్పుడైతే బాలకృష్ణుడు ఆ బకాసురుణ్ణి చీల్చి చంపాడో దేవతలు సంతోషంగా పూలవానలు కురిపించారు ఆ దివి నుంచి. ఆకాశములో దేవదుందుభులు మ్రోగాయి. బకాసురుడు కృష్ణుణ్ణి మింగడం చూచి ప్రాణము లేని ఇంద్రియాలతో అచేతనులైనటువంటి బలరామాదులు మళ్ళీ జీవము నిండిన ఇంద్రియాలతో కృష్ణుని దగ్గరకు పిలిచి బ్రతికొచ్చావా కృష్ణ అంటూ ఎంతో ప్రేమతో కౌగిలించుకున్నారు. అందరూ కృష్ణునితో కలిసి దూడల గుంపులు తోలుకుంటూ నెమ్మదిగా నడుస్తూ బృందావనానికి వచ్చి అక్కడి గోపకులకు గోప స్త్రీలకు అందరికీ బకాసుర వధ గురించి చెప్పగా విన్నవారంతా నివ్వెరపోయారు, ఆశ్చర్యపడ్డారు. ఆపదల మీద నాపదలీ పాపని జంది తొలగే ఈ అర్భకుపై వేపడిన కలులు దహనుని వైపున శలభముల పగిది బడిరి ధరిత్రిన్. వారు ఈ చిన్ని కృష్ణునికి ఆపదల మీద ఆపదలు వచ్చినట్లే వచ్చి తొలగిపోతున్నాయి. ఈ బాలుడిపై వరుసగా దుర్మార్గులెవరైనా సరే మీద పడినప్పటికీ అగ్నిలో పడిన మిడతల్లా భస్మమైపోతున్నారు అని పలికిరి. మరియు ఆ రామకృష్ణులు క్రేపులంగాచుతరి. అలా రామకృష్ణులు గోపబాలురతో కలిసి దూడలు కాచేటటువంటి సమయంలో కపులమై జలరాశి గట్టుదమాయని కట్టుదురడ్డంబు కాలువలకు మునులమై తపములు మొనయుదుమాయని మౌనులైయుందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీర పాడుదమాయని పాడజొత్తురు అప్సరోజనులమై ఆడుదమాయని ఆడు రూపుల దాల్చి ఆడజనుదురు అమర దైత్యవరులమై అబ్ధిద్రత్తమాయని సరోవరములయందు హస్తదండ చేయము ద్రిప్పి తిరుతురు తమ ఈడు కొమరులనుసరింప కొమరు మిగులా.
ఆ బలరామకృష్ణులు గోపాలబాలురు దూడలు కాచే సమయాలలో రకరకాల ఆటలాడుకునేవారు. పిల్లలు ఎలా అయితే బాల్యములో తమను తాము మరచిపోయి ఆడుకుంటూ ఉంటారో అలా మనము వానరులమై సముద్రానికి సేతువు కడదామా అంటూ అక్కడున్న కాలువలపై అడ్డుకట్టలు కట్టారు. మునీశ్వరులమై తపస్సు చేసుకుందామా అంటూ కళ్ళు మూసుకొని మాటలు మాని మౌనుల్లా ఉంటారు. గానం చేసే గంధర్వులమై మనం కూడా పాడుదామా అంటూ పాటలు పాడుతారు. అప్సరసలమై మనం కూడా నృత్యం చేస్తూ నృత్యం చేద్దామా అనుకుంటూ నర్తకుల వలె వేషాలు ధరించి నర్తిస్తారు. దేవతలము రాక్షసులము అయి సముద్రాన్ని చిలుకుదామా అంటూ తమ ఈడుగల గోపబాలురంతా కలసిరాగా అందంగా తమ చేతులనే కర్రలుగా భావించి ఆ చెరువుల్లో నీరు చిలుకుతారు. ఇలా రకరకాల ఆటపాటలతో అందరికీ ముద్దు గొలిపేలా కన్నుల విందు చేస్తూ ఆడుకుంటున్నారు. అంతనొక్కనాడు రామకృష్ణులు కాంతారంబున బంతి చలుదులు కుడువనుద్యోగించి ప్రొద్దున లేచి గ్రద్దనంతమ ఇంటి లేగ కదుపుల గదిలించి సురగంబులకు శృంగంబులు బూరించిన విని మేలుకని సంరంభంబున గోపడింభకులు చలిది కావడులు మూపుల వహించి సజ్జంబులకు కజ్జంబులు గట్టికొని పదత్రాణవేత్రదండధరులై లెక్కలకు వెక్క సంబైన తమ తమ క్రేపు కడుపులంజప్పుడించి రొప్పుకొనుచు కాననంబు సొచ్చి కాంచనమణిపుంజ గుంజాదిభూషణ భూషితులయ్యును ఫలకుసుమ కోరక పల్లవ వల్లరులు తొడవులుగా నిడుకొని కొమ్ములిమ్ముగా బూరించుచు వేణువులూదుచు తుమ్మెదలంగూడి పాడుచు మయూరంబులంతోడుగూడి ఆడుచు పికంబులంగలిసి కూయుచు సుకంబులంజేరి రొదలు సేయుచు పులుగుల నీడలంబారుచు సరాళంబులగు వాగులు గడచుచు మరాళంబుల చెంత నడుచుచు బకమ్ములంగని నిలుచుచు సారసంబులంజోపి అలంచుచు నదీజలంబులంతోగుచు దీవ ఉయ్యలల నూగుచు పల్లంబులందాగుచు దూరంబులకేగుచు కపుల సంగడి తరువులెక్కుచు ఫలంబులు మెక్కుచు రసంబులకుం చొక్కుచు నింగికి నిక్కుచు నీడలు సూచి నవ్వుచు కయ్యంబులకుం కాలు ద్రువ్వుచు చలంగుచు మెలంగుచు వ్రాలుచు సోలుచు బహుప్రకారంబుల శరీర వికారంబులు సేయుచు మరియును. ఒకనాడు బలరామకృష్ణులు గోపబాలురు అందరూ కలిసి వనభా వనభోజనాలు చెయ్యాలని సరదా పడ్డారు. పొద్దున్నే లేచి వెంటనే తమ ఇంట్లో ఉన్న దూడలన్నింటినీ తోలుకొని వెళ్ళి పెద్ద కొమ్ముబూరాలను ఊదారు. అది విన్న గోపబాలురందరూ లేచి చల్దికావళ్ళు భుజాలపై పెట్టుకొని మంచి రుచిగా ఉండే రకరకాల పిండి వంటలు మూటలు కట్టుకొని కాళ్లకు చెప్పులతో చేతిలో బెత్తాలతో తమ దూడల గుంపులను లేపి కూడదీసి తోలుకుంటూ అడవిలో ప్రవేశించారు.
బంగారంతో, మణులతో, గురిగింజలు మొదలైన వస్తువులతో తయారైన సొమ్ములు వాళ్ళకున్నప్పటికీ అడవిలోని చిన్న చిన్న పళ్ళు, పూలు, మొగ్గలు, చివుళ్ళు, తీగలతో అలంకారాలు చేసుకుని ధరించారు. ఇక అక్కడ నుండి వాళ్ళ ఆటపాటలు, గెంతులు అన్నీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద కొమ్ము బూరలను పూరిస్తూ, పిల్లన గ్రోవులను ఊదుతూ, తుమ్మెదల్లా ఝుమ్ అంటూ పాడుతూ, నెమళ్లతో సమానంగా నృత్యం చేస్తూ, కోకిలల్లా కూస్తూ, చిలకల్లా అరుస్తూ, పైన పక్షులు ఎగురుతూ ఉంటే వాటి నీడను బట్టి కింద పరిగెడుతూ, చక్కనైన సెలయేళ్లను దాటుకుంటూ, హంసలతో కలిసి వాటితో నడుస్తూ, కొంగలు ఒంటికాలిపై నిలుచున్నట్లు వీళ్ళు కొంగల్లా నిలుస్తూ, నీటి పక్షులను అదిలిస్తూ, ఏటి నీటిలో చెంగున దూకుతూ మునుగుతూ, చెట్లకు అల్లుకొని ఉన్న తీగలను ఉయ్యాల్లా చేసుకుని ఊగుతూ, గోతుల్లో దాక్కుంటూ, ఒక్కోసారి దూరంగా వెళ్తూ, చెట్లపైనున్న కోతులను చూచి వాటి వలె చెట్లెక్కుతూ, మంచి పండ్లు తింటూ, రసాన్ని ఆస్వాదించి పరవశిస్తూ, ఆకాశంపైకి ఎగురుతూ, తమ తమ నీడల ఆకారాలను చూచి నవ్వుకుంటూ, దెబ్బలాటలకు దిగుతూ, చెలరేగుతూ, అంతటా తిరుగుతూ, నేలపై వాలుతూ, అలసిపోతూ, నానా విధాలుగా అలా కేరింతలు కొడుతూ ఎన్నో రకాల ఆటలు ఆడుతున్నారు ఆ బలరామకృష్ణులతో పాటు గోపబాలురు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.